జగన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కట్టిన మొండి గోడల అసంపూర్తి వైద్య కళాశాల భవనాల ముందు నిలబడిపోయి ఇప్పుడు అధికారంలో ఉన్న chandrababu naidu ప్రభుత్వం తెచ్చిన పీపీపీపీ ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్యం మోడల్ను విమర్శించడానికి వెళ్లే సమయంలో హైకోర్టు జగన్కి పెద్ద షాక్ ఇచ్చింది. ఆయన్ను చివాట్లు పెట్టింది. పీపీపీపీకి వ్యతిరేకంగా జగన్ వేయించిన పిల్ మీద బుధవారం హైకోర్టులో విచారణ జరిగింది. ఈ సందర్భంగా హైకోర్టు చాలా ఘాటుగా వ్యాఖ్యలు చేసింది. మెడికల్ కాలేజీలు పీపీపీపీ పద్ధతిలో నిర్మిస్తే తప్పేంటి అని పిటిషన్ దారుని ప్రశ్నించింది. నిధుల కొరత కారణంగా ఆ నిర్ణయం తీసుకుని ఉండవచ్చు, అది ఎలా తప్పవుతుంది? డబ్బులు లేనప్పుడు ప్రభుత్వమే వైద్య కళాశాలలు, ఆసుపత్రులు కట్టాలంటే ఏళ్ల సమయం పడుతుంది. నిధులున్నప్పుడే కళాశాలలు నిర్మించాలంటే అది ఎప్పటికీ సాధ్యం కాదు. వనరుల లేమితో జిల్లాలో మా కోర్టు భవనాల నిర్మాణాలే నిలిచిపోయాయి. ఇలాంటి వ్యవహారాల్లో అందరూ చాలా నిర్ణయాత్మకంగా వ్యవహరించాలి. లేకపోతే ప్రభుత్వ వైద్య కళాశాలలు, ఆసుపత్రులు ఎప్పటికీ అభివృద్ధి చెందవు. పూర్తిగా ప్రైవేటుకు అప్పగించకుండా ప్రభుత్వ భాగస్వామ్యం ఉండటం మంచిదే కదా అంటూ గట్టిగా చివాట్లు పెట్టింది న్యాయస్థానం. హైకోర్టు పీపీపీపీ విధానంలో జోక్యం చేసుకోబోమని తేల్చెప్పేసింది. టెండర్లు ఖరారుపై స్టే ఇచ్చేందుకు కూడా నిరాకరించింది. ఎందుకంటే నిధులు లేకపోతే అభివృద్ధి ఎలా అవుతుంది అన్నది కోర్టు ప్రశ్న. గత ప్రభుత్వ హయాంలో ఐదు వేల ఎనిమిది వందల కోట్లు అనుమతులపై కోర్టు పరిపాలనాపరమైన అనుమతులు ఇస్తే సరిపోతుందా, నిధుల విడుదల చేయాలి కదా అని కూడా ప్రశ్నించింది. కోర్టు చెప్పిన అసంపూర్తి భవనాలను చూపిస్తూ, కోర్టు తీర్పులను విస్మరిస్తూ తప్పుడు ప్రచారాన్ని నడిపించే ఈ రాజకీయ సర్కస్ జగన్ రెడ్డి కంటిన్యూ చేస్తూనే ఉంటాడు. హైకోర్టు చెప్పినట్లు నిర్ణయాత్మకంగా వ్యవహరించి అభివృద్ధిని స్వాగతిస్తే రాష్ట్రానికి మంచిది. ఈ పని మాత్రం జగన్ రెడ్డి జన్మలో చేయడంటే చేయడు.